అవమానాలు సడన్ షాక్స్ ఊహించని పరిణామాలు మన జీవితంలో కలుగుతాయి మనకు ఇష్టం లేనివి చాలా మనకు సంభవిస్తూ ఉంటాయి అవి సంభవిస్తున్నప్పుడు ఆటోమేటిక్ గా మనుషుల కదా మనం బాధపడిపోతుంటాం దుఃఖపడిపోతుంట అయ్యో దేవుడు ఏంటి నా పట్ల ఇలా చేసేస్తాం కానీ మీకు సత్యం చెప్తున్నా గాడ్ ఈస్ సావ్ దేవుడు సార్వభౌముడు హీ ఈస్ ఇన్ కంట్రోల్ ఆఫ్ ఎవ్రీథింగ్ ఆయన చేతుల్లో సమస్య డోంట్ వరీ దిగులు చదువు డోంట్ ఫీల్ భయపడ నీ దేవుడు గొప్పవాడని మరువు మీ దేవుడు నిన్ను శాశ్వత ప్రేమతో ప్రేమిస్తున్నాడు అని మరొక మెట్టలు తిలినా పర్వతాలు తొలగిపోయిన ఆయన కృప నిన్ను విడువదు అని ఎప్పుడు మర్చిపోవద్దు దేవుని ప్రేమ క్రీస్తు ప్రేమ నుండి ఏదే నిన్ను దూరం చేయలేదని ఎప్పటికీ మర్చిపోవద్దు నువ్వు అనుకోవచ్చు ఒకవేళ వ్యతిరేకంగా నడుస్తున్నాయి మీకు విషయం చెబుతా కారు ముందుకెళ్తుంది మనం కార్ని కట్టడానికి కోసమే కదా కొనుక్కున్నాము మనం కారెక్కి వెనక్కి వెళ్ళాలి అనుకోం కదా ముందుకెళ్ళాలి అందుకే డిజైన్ చేస్తుంది కార్ అయితే అదే కార్ లో రివర్స్ టు కూడా బ్యాక్ నాట్ ఓన్లీ గోయింగ్ కొన్నిసార్లు దేవుడు వెనకకు నడిపిస్తున్నట్లుగా మీకు అనిపిస్తుంది అదేమిటి అన్ని కార్స్ ముందుకు పోతుంటే నా కార్ వెనక్కి వెళుతుంది అని అనిపిస్తుంది నీ లైఫ్ వచ్చి నేను అందరూ ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి నాకు ఇంకా ఉద్యోగం రావటం లేదేంటి అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి తోటి ఆడపిల్లలకు మరి నేను అందరికంటే బాగుంటాను అందరికంటే విద్యావంతురాలు అందరికంటే పెద్ద ఉద్యోగం చేస్తున్నాను నాకు ఇంకా భర్త దొరకటం లేదు అందరికంటే మంచిదాన్ని నేను అయినా నాకు ఇంకా దేవుడు మేలు చేయటం లేదేంటి ఆలస్యం అందరు పిల్లలు పైకి వచ్చేసారు నా పిల్లలు ఏంటి ఇంకా సెటిల్ అవ్వలేదు సరే నా సంఘం ఏమిటి పేదవారితో నిండిపోయింది నాకేమిటి పెద్ద పెద్ద సంఘ నాయకుల్లాగా డబ్బులు రావట్లేదేంటి అయ్యో వాళ్ళంతా బాగా వాడబడుతున్నారు నేనేమిటి వాడబట్టేమిటి చాలా సందర్భాలు

నన్ను కంపేర్ చేసుకున్నప్పుడు ఐఎమ్ సో హ్యాపీ ఐఎమ్ సో హ్యాపీ నేను దేవుడితో కృతజ్ఞతలు చెబుతాను నన్ను ఇలా ఉంచి ముప్పై ఒక్క సంవత్సరాలు లెస్ దాన్ టెన్ మెంబర్స్ చర్చ్ వన్ ఇయర్ అయ్యి చర్చి పెట్టిన వందల మంది విశ్వాసం పోగు చేసిన వారు ఉన్నారు అదే ఏమి రాని ఆయన నువ్వు ఐ ప్రైస్ గాడ్ ఫర్ మై ఫెయిల్ నేను నవ్వుతూ చెప్తున్నాను చెప్తాను ఇప్పుడు ఒక పనికి కాపరి నుండి తన గొర్రెలను కాపాడుకోవటం కూడా దేవుని బాధ్యత కదా అంతేగాని నేను వీరుని చూరుణ్ణి వాళ్ళకంటే గొప్ప ప్రసంగం చేయలేనా ఎందుకంటే గొప్ప బ్యాండ్ పార్టీ నేను తేలేనా అని ఐ నెవర్ ఆ ప్రయత్నం చేసినా నేను సక్సెస్ అవ్వను అవనకు తెలుసు ఎందుకంటే దేవుడు ఇవ్వకుండా ఎవరు ఆయన నీకు ఇచ్చిన మరొకరికి ఇవ్వాలని లేదు వేరొకరికి ఇచ్చింది నీకు ఇవ్వాలి ఆయన సార్వభౌ మీకు కొన్ని వాక్యాలు చూపిస్తాను వాక్యంలో ఒకసారి యోనాను గురించి చెప్తాను యోన నిన్నువే పట్టణానికి వెళ్ళమని ప్రభు చెప్తే తరుచేసి పట్టణానికి వెళ్ళిపోతుంది ప్రభువు గొప్ప తుఫాను రప్పించాడు ఆ తుఫానులో యోన నేను దైవ సేవకుడిని నా అవిధేత వల్లే ఈ తుఫాను వచ్చింది నన్ను తోసేయండి సముద్ర దేవుడు మత్స్యమునకు ఆగ్రహించాడు నియమించాడు ఒకటి పదిహేడు యోన ఆ మత్స్యము యోనాను మింగింది నిన్నవే వైపు మత్స్యం ఎదుకొచ్చింది ఎందుకంటే లేదు యోనాదలేడు కానీ ప్రకటించగలడు ఆ కాంబినేషన్ దేవుడు ఏర్పాటు చేశాడు ఇదే చేప ప్రకటించే యోనా ఇద్దరు కూడా గట్టుకుంటు దేవుడు ఏర్పరిచాడు ఇట్ ఈస్ పాజిటివ్ ఇట్ ఈ పాజిటివ్

ఒక లివింగ్ సబ్మై ఫాస్టెస్ట్ సబ్ యో కోసం దేవుడు ఏర్పాటు చేశాడు అదే ఈ రెండు యోనాకి పాజిటివ్ కదా అయితే రెండు నెగిటివ్స్ దేవుడు యోనాకు నీడ కనిపిస్తున్న సరచటికి చెడిపోటకు ఒక పురుగు ఏర్పరిచాడు యోనా గ్రంథము మనం చూస్తున్నప్పుడు నాలుగవ అధ్యాయము ఏడవ చిరు అంటాడు దేవుడు ఒక పురుగును ఏర్పరిచాడు అది ఆ చెట్టును తొలిచిపోయింది చెట్టు వాడి రెండు దేవుడు వేడివిగా తూర్పుగానే రప్పించాడు యోనాక ఎండదెబ్బదై ఆ స్వర చెట్టు వాడిపోవటానికి పురుగును దేవుడే పంపాడు ఎండ దెబ్బ తగలటానికి వేడిగానే దేవుడే పంపాడు ఈ రెండు నెగిటివ్ అదొక దేవుడు అన్యాయం అంటున్నాడు దేవుడు అతని ప్రశ్నలతో అడుగుతున్నాడు లక్షా ఇరవై వేల మంది కొరకు నేను విచారించద్దా నువ్వు తప్పు చేశావు నాకు వ్యతిరేకంగా ఉన్నావు ప్రభక్తవి పారిపోతున్నావు చెప్పిన పదే కొట్టి అయినా చేపలు పంపించి నిన్ను నిన్ను కాపాడి ఆ స్థలం దగ్గర తీసుకొచ్చాను నేను ఆ మీద కోపడతావా కృప పొందేవు కదా యోనా వాళ్ళకు నేను కృపనిచ్చి విడిచిపెడితే వారికి నువ్వు వాళ్ళ మీద కోపడుతున్నావు నా మీద ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏమిటంటే యోనాకి ఇష్టం లేని పనులు జరిగాయి కదా అని దేవుణ్ణి నిందించ సరి చేసుకోవలసిన వాడు యోనా తప్ప దేవుడు కాదు అర్థం చేసుకోవాల్సిన వాడు యోనా తప్ప దేవుడు కాదు యు మస్ట్ అండర్స్టాండ్ ద సవర్నిటీ ఆఫ్ గాడ్ పది మంది కంటే ఎక్కువ సంఘాన్ని ఇవ్వని దేవుణ్ణి నేనేమని అర్థం చేసుకోవాలి అన్యాయిస్తున్నదా అక్రమస్తుండ లేదంటే పక్షపాతం కలిగిన వాడనా దేవుడు ఏమి పక్షపాతం కలిగిన వాడు కాదు నా మిషన్ నాకు ఇచ్చాడు నాకు ఇచ్చిన మిషన్ ఎవరికి ఇవ్వడు ఐఎమ్ దోన్లీ వన్ పర్సన్ ఇన్ ద యూనివర్స్ కంప్లీటెడ్ ద హోల్ బైబుల్ ఆన్ టెలివిజన్ అండ్ ట్రాన్స్మిటింగ్ ఇన్ ద టెలివిజన్ జనసేషన్ ఫోర్ టైమ్ ఐ హైమ్స్ ఐ హంప్లీటెడ్ భూమి మీద ఇరవై ఎనిమిదో శతాబ్దానికి నన్ను ఒక్కడనే ఉంచాడు దేవుడు టెలివిజన్ ద్వారా బైబిల్ పూర్తి తీసుకుంటుంది నేను దాని గురించి సంతోషపడాలి కానీ పది మంది సంఘం లేదు అని నేను బాధపడితే ఎట్లా నాట్ ఫర్ దాట్ స్టీవెన్ అన్నలాగా నేను కొన్ని వందల పాటలు రాయలేకపోయి ఉండచ్చు మరొక దైవజనుడి లాగా లక్ష సంఘాన్ని నేను సంపాదించుకుంటు మరొక సహోదరులాగా అతి అతిపెద్ద భవనాన్ని మందిరంగా నేను కట్టి ఉండకపోవచ్చు

నేను ఎవరినో డిప్రెస్ చేసిన ఆమె సింపుల్ సింపుల్ నేను సాధారణమైన పాపిని కదా నేను సాధారణమైన పాపిని కదా నేను ఎవరిని దేవుడు ప్రశ్నించాను ఆయన ఏది చేసినా అది దేవుడు ఆయన ప్రశ్నించే అధికార మానవుడిగా నా ఉంటుంది ఎవరైనా జ్ఞాపకం చేశాను తర్వాత మీకు యోగులు జ్ఞాపకం యోబు చాలా అభివృద్ధి చెందాడంట కారణం దేవుడే మొదటి అధ్యాయంలో అదే యోగును గాడ్ ఇన్వైటెడ్ సాటన్ టు పెర్సిక్యూట్ ఫిజికల్లీ శారీరకంగా యోగును హింసించడానికి సాతానికి అధికారం ఇచ్చాడు బిడ్డలు చనిపోయినట్లుగా గాడ్ ఎలా ఉడదా కానీ జోబు ఒక మెచ్యూర్డ్ యహోవా నుండి మేలే పొందాలా కీడు పొందుద్దా కీడు పొందితే దేవుణ్ణి దూషిస్తామా దూషించమన్నాడు మెచ్చి చూడండి యోగు తన జీవితంలో దేవుడు అన్నాడు చివరి అధ్యాయ నలభై రెండు ఏడుకెళ్ళండి బూడిదలో పడి పశ్చాత్తపడుతున్నాడు దేవుడు చూచే అనుభవంలో సామాన్యుడి గాడ్ ఎవరు అర్థం పిల్లలను ఇచ్చినా పిల్లలను తీసుకుందాం ఆస్తిని ఇచ్చినా ఆస్తిని తీసుకుందాం మరలా తిరిగి ఇచ్చినా మరలా తిరిగి వకపాయి గాడ్ ఇస్ అవర్ వి మస్ట్ ప్రైస్ అవర్ గాడ్ అండ్ హిస్ గుడ్నెస్ ఫర్ ఐన కృపను బట్టి మనం ఆయన మంచితన ఆయన ఆ బట్టి స్తుతించాలి తప్పదు అది తర్వాత దామేది యొక్క లైఫ్ తీసుకోండి దామేదికి ఇష్టం లేని వ్యక్తి అతని సైన్యములో ఉన్నాడు అతని పేరు యోబాబు యోబాబు సర్వ సైన్యాధ్యక్షుడు దామేది యొక్క అన్ని విజయాలు అతను భాగస్తుడు యోబాబు దామేదికి ఇష్టం లేని రెండు పనులు ఒకటి అబ్నేరును చంపాడు దామీద అతను ఏం చేయలేక రెండు అంశాల చంపించాడు చంపేశాడు ఏం చేయలేక అదిగా చనిపోయేటప్పుడు సులభంతో చెప్పాడు వాటిని వాడి యొక్క తల వెంట్రుకుల రక్తంతో తడవకుండా భూములు నింపబడ్డారు యోవాబు యోవాబు దావిది యొక్క ఫార్టీ ఇయర్స్ రియర్ లో అతనితోనే నడిచాడు అతనితోనే నడిచి సమ్ టైమ్ వీ నీడ్ టు వర్క్ విత్ ద పీపుల్ హూమ్ వి డు నాట్ వాంట్ ఆర్ హూమ్

గాడ్స్ సావర్నిటీ అర్థం చేసుకుంటే మీ లైఫ్ ట్రాన్స్ఫార్మ్ అవుతుంది ఇఫ్ ఎనీథింగ్ టు యూ అగేనిస్ట్ యువర్ విల్ అండ్ విష్ అండ్ యువర్ టాలరెన్స్ అగేనిస్ట్ మీ సహనానికే పరీక్ష అవుతుంది కొన్ని సందర్భాలు కొన్ని పరిస్థితులు మౌనంగా అంగీకరించు మౌనంగా అంగీకరించమని ప్రభు పేట మనవి చేస్తున్నాను ఎందుకంటే ట్రస్ట్ యు అన్ గాడ్ దట్ హీస్ నీ దేవుడు సార్వభౌముడు అని తెలుసుకొని నువ్వు దేవుని అంగీకరించమని నీ పరిస్థితులను అంగీకరించమని ప్రభు పేరట నేను మనం దేవుడు సార్వభౌముడు దేవుడు మోసాన్ని పిలిచాడు మోసాన్ని పిలిచి ఐగుప్త దేశానికి వెళ్ళి నా ప్రజలను విడిపించు ఇదిగో ఇంత అద్భుతాలు చేయని పంపించాడు అద్భుతాలు చేయటం ప్రారంభించిన తరువాత దేవుడే ఫరో హృదయాన్ని కఠినపరిచాడు దాని వలన ఫరో ఇన్సిక్యూషన్ ఒక ప్రక్క దేవుడు అద్భుతాలు చేస్తున్న కొలది మరొక ప్రక్క దేవుని ప్రజలకు హింస పెరుగుతూ వచ్చింది దేవా ఏమిటి నువ్వు ఇన్వాల్వ్ అయిన తర్వాత నువ్వు పంపిన మోసే వచ్చిన తర్వాత మా శ్రమ పెరుగుతుంది ఏంటి ఆయన మా కష్టాలు పెరుగుతున్నాయి విమోచకుని పంపిస్తే కష్టాలు తగ్గాలి కదా ఆయన కష్టాలు పెరిగాయి అని ఏడ్ చేశారు దేవుడు తన ప్రజలు శ్రమ పడినా కూడా దేవుని శత్రువైన ఫరోను నాశనం చేయటానికి దేవుడు అతని హృదయాన్ని కఠినం చేశాడు ఆ కఠినత్వమే అతడు సముద్రపు మధ్య వరకు వచ్చి ఆఫ్ కావాలి అక్కడ దేవుడు ఫరో అకౌంట్ సెటిల్ చేశాడు నేను మనం చేస్తున్నాను మీకు కీడు చేసేవాడు నీ ఆర్గనైజేషన్ లో నీ ఆర్గనైజేషన్లో నీ ఆర్గనైజేషన్ లో నీ చర్చ్ లో నీ ఫ్యామిలీలో నీతో కంటిన్యూ అవుతూనే ఉంటాడు వాడిని దేవుడు తీసేయుడు ఉంచుతాడు ముందులా ఉంచుతాడు దేవుని యొక్క సార్వభౌత్వం అంగీకరించి కొనసాగవాడుతో బైబిల్ గ్రంథంలో అనుకున్నాడు సమస్తము తనకు ప్రతికూలంగా లేడు ఇంచుమించు ఇరవై రెండు సంవత్సరాలు సిమియోలు లేడు బందీగా అండిపోయాడు ఇప్పుడు ఆఖరవాడు ఖనిస్తు బెన్యామీని తీసుకెళ్ళిపోతున్నారు తన దగ్గర నుంచి అయినా సరే వ్యతిరేకంగా ఉన్నా సరే అతనికి అతని పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా కూడా అతనికి వ్యతిరేకం ఉన్నట్టుగా అతనికి అనిపించినా కూడా అవే అతనికి పాజిటివ్ టర్న్స్ అని అతను చేశాడు దేవుడు యాకో దేవుడు ప్రతికూలతలు చేయలేదండి అనుకూలతలు చేశాడు కానీ అతనికి ప్రతికూలంగా అనిపించాయి గాడ్స్ సామర్యుడు ఎప్పుడు కూడా మనం అర్థం చేసుకుంటే మనకు వ్యతిరేకంగా ఉన్నవన్నీ మనకు అనుకూలముగా ఉండటం నియమించబడ్డాయి నాకు యేసుక్రీస్తు ప్రభు పరిచర్య మూడు నెల సంవత్సరాల్లో ఆయన పక్కన పల్లెములాగా ఇస్కర్ యూత్ యూద కొనసాగుతూనే వచ్చాడు యేసు తనను అప్పగించేవాడు ఇస్కర్ యూత్ యూద అని తెలిసిన తర్వాత కూడా లాట్ సఫర్ లో ఫస్ట్ బ్రెడ్ బీ సఫర్ అప్పగించాడు సౌవర్ణ

చక్కగా పశువులు ఎక్కువ దావిడి గారికి మరణము పెట్టేటంత దూరం ఉండే ఎక్స్పీరియన్స్ వారికి నడిపించాడు ఇట్ ఈస్ సామర్థ్యం కనుక గుర్తించండి ప్రియమైన మిత్రులారా మీ జీవితంలో దేవుడు సార్వభౌముడు ఆయన తన కృపా వాత్సల్యతను బాహుళ్యమును మీ పట్ల ఎన్నడూ మార్చుకోడు ఒక ప్రక్కన శ్రమకు అప్పగించి మరొక యొక్క ప్రక్కన కృప ఇది సమస్య అతి సులువుగా దాని నుంచి తప్పించేస్తున్నాడు నేను ఒక వ్యక్తి చేతిలో ఘోరంగా విఫలమై మోసపోయాను కానీ దేవుడు నా నా కన్నీటిని తుడిచి నన్ను ద్వారా గాడ్ టేక్ మీ టు ద ప్రాఫిట్ ఫ్రమ్ ద గ్రేటెస్ట్ లాస్ ఫైనాన్షియల్ లాస్ నన్ను పెద్ద భక్తులు మోసపేసారు దేవుడు నాకు ఐ ట్రస్టెడ్ గాడ్స్ సవర్ ఇన్ మై లైఫ్ కనుక నేను ముగిస్తున్నాను నేను మనం చేసుకుంటాను మీ జీవితంలో ఏమీ సంపాదించి అది ఎర్ర సముద్రం అవనివ్వండి భయపడవద్దు అది సింహాల గుహ అవనివ్వండి భయపడవద్దు అది అగ్ని గుండం అవనివ్వండి భయపడవద్దు అది నిండు చుట్టు ముట్టి ముట్టడి వేసిన గొప్ప సైన్యం అవనివ్వండి భయపడవద్దు యువర్ గాడ్ ఈస్ విత్ యు అండ్ హీఈ్ సాన్ హీ విల్ టేక్ మరొకసారి చెప్తున్నాను మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథ వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్ లో పరిశుద్ధ గ్రంథ వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి